Shyam Vehicles YouTube మిత్రులకి నమస్కారం. మీ ముందుకు ఈరోజు Mahindra Tractor అమ్మకం తీసుకువచ్చాను. ఈ వెహికల్ గురించి పూర్తి వివరాలు చెప్పే ముందు చిన్న ఇన్ఫర్మేషన్. మీ వద్ద ఉన్న సెకండ్ హ్యాండ్ వాహనాలు అమ్మాలనుకుంటున్నారా? అయితే మా శ్యామ్ వెహికల్ వాట్సాప్ నెంబర్కి వెహికల్ యొక్క ఫొటోస్ మరియు వివరాలు పంపించండి. ఎలాంటి సర్వీస్ ఛార్జ్ లేకుండా మీ యొక్క వాహనాలను మేము యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాము. ఇప్పుడు నేను వెహికల్ గురించి పూర్తి వివరాలు చెప్తాను. ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి రెండు వేల పద్దెనిమిది model, two thousand eighteen model. ఇది Mahindra four seventy five D I tractor ఇది. దీంతో పాటు మనకి ట్రాలీ కూడా ఉంది, రోటర్ వేటర్ ఉంది, ఫుల్ వీల్స్ ఉన్నాయి, నాగలి కూడా ఉందని చెప్పి ఓనర్ చెప్పడం జరిగింది. దీంతో పాటు మన ఫుల్ సెట్ అమ్ముతని చెప్పి చెప్పడం జరిగింది. ట్రాలీకి వచ్చేసి టైర్లు వచ్చి సీల్ టైర్స్ ఉన్నాయి. ట్రాక్టర్ కండిషన్ కూడా చాలా బాగుంది, ఎక్కువ దమ్ము కూడా చేయలేదు, సింగిల్ ఓనర్ మాత్రమే. ఈ వెహికల్ యొక్క రిజిస్ట్రేషన్ వచ్చేసి తెలంగాణ రిజిస్ట్రేషన్ వెహికల్ ఇది. ప్రస్తుతానికి వెహికల్ వచ్చేసి తెలంగాణలోని కరీంనగర్ జిల్లాలో ఉంది. మీరు నేరుగా లొకేషన్కి వెళ్ళిన తర్వాత చెక్ చేసిన తర్వాత నచ్చితే మాత్రమే కొనండి. ఎలాంటి ఆన్లైన్ పేమెంట్ మాత్రమే కండి, మోసపోకండి. ఈ వెహికల్ యొక్క ప్రైస్ వచ్చేసి కేవలం ఐదు లక్షల తొంభై వేలు మాత్రమే. కొంచెం బార్గెన్ కూడా ఉంటుంది, తగ్గించే అవకాశం కూడా ఉంటుంది. నేను ఓనర్ నెంబర్ టైటిల్లో ఇస్తాను, ఆ నెంబర్కి మీరు నేరుగా కాల్ చేసి వెహికల్ యొక్క పూర్తి వివరాలు అయితే తెలుసుకోవచ్చు. ఎలాంటి టైంపాస్ కాల్ మాత్రం చేయకండి. ఎలాంటి మధ్యవర్తులు లేకుండా, ఎలాంటి సర్వీస్ ఛార్జ్ లేకుండా ఈ వెహికల్ మనం కొనవచ్చు. ఓనర్ టు కస్టమర్ సర్వీసింగ్ ఉంటుంది. మీరు ఎలాంటి అమౌంట్ ఇవ్వాల్సిన అవసరం అయితే లేదు. Mahindra four seventy five D I tractor రెండు వేల పద్దెనిమిది మోడల్, ప్రైజ్ వచ్చేసి ఐదు లక్షల తొంభై వేలు, తగ్గే అవకాశం కూడా ఉంటుంది. ఈ వెహికల్ సేల్ అయితే టైటిల్ నుంచి ఓనర్ నెంబర్ తీసేస్తాను. ధన్యవాదాలు.